అయ్యా ప్రేరేపించి తీసుకు తీసుకురండి ప్రభా. నేను పిలిస్తే రా తండ్రి, నా తండ్రి ఆకర్షించండి, నా యొక్క ఎవరు రాడని చెప్పిన ప్రభా నీకు వందనాలు తండ్రి. నాయన వాళ్ళందరినీ ప్రేరేపించి వాళ్ళందరినీ తీసుకురండి ప్రభా, నీకు వందనాలు తండ్రి. నీ మందిరంలో ప్రభా నీ సన్నిధిలో మహిమ నిన్ను మహిమ చెప్పేట్లుగా చేతండి. అయ్యా నీ ఎందు ఆనందం చెప్పేట్లుగా చేతండి. నాయన చిన్నలేమి, పిన్నలేమి, పెద్దలేమి, వృద్ధులేమి అనేక మందిని తీసుకురండి ప్రభా.
మాట్లాడుతున్న విధానం స్తోత్రం తెలుస్తున్న నాయన. అయ్యా, ఈ ప్రపంచం అంతా కూడా నాయన మిమ్మల్ని స్తుతిస్తున్నారు నాయన. మీరు తోడ్పాటు దయచేయండి నాయన. మన వరదలు నాయన ఎంతో నష్టం జరిగింది ప్రభు, స్తోత్రం తెలుస్తున్న నాయన. మీరే తోడ్పాటు దయచేసి నాయన అందరికీ నాయన నెమ్మది కలుగజేసిన విధానం స్తోత్రం తెలుస్తున్న నాయన. ఆత్మ దేవుడా, అదృశ్య దేవుడా, ఆదరణకర్త, మీరే ఆదరించండి ప్రభు, స్తోత్రం తెలుస్తున్న నాయన. ఆమె నడువాడా, నమ్మకమైన దేవుడా, స్తోత్రం తెలుస్తున్న నాయన.
నీటి ఊటలుగా మార్చగలిగిన శక్తిమంతుడా స్తోత్రం. ఇదిగో నా ప్రభువా, మీకు వందనాలు. ఎర్ర సముద్రమును మీ ప్రజలు దాటుటకు అడ్డుగా ఉన్నప్పుడు ప్రభువా, అయా మరి స్తోత్రం. అయా కల్వరి కృపా సంఘములో పరిచర్య చేస్తున్న మీ దాసులైన వారందరిని బట్టి స్తోత్రం, స్తోత్రం. అయా మీ పాదాలు వందనాలు. మా పితరుల దేవుడవు నాయన అబ్రహాం అయ్యా నిద్ర పట్టి పట్టక ప్రభు బ్రతికిన భయముతో ఉన్నారు నాయన.
స్తుతులు నీకే, స్తుతులు నీకే.
దేవా, జలప్రవా జలప్రలయములకే భయపడితే జలప్రలయం పంపించినటువంటి దేవునికి ఇంకెంత భయపడాలి.
స్తుతి, స్తోత్రం, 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 స్తోత్రాలు నీకే
కనుక దేవా మీకు వందనాలు. ఎవరైనా.
రాజా.